పెళ్ళైన ఫస్ట్ మంత్ నుంచే మా మామయ్య నా శాలరీ అడగడం స్టార్ట్ చేశారు. సర్లే పెద్దవాళ్ళు కదా జాగ్రత్త చేస్తారు, అడగడంలో తప్పు లేదు అనుకొని 5K నా ఎక్స్పెన్సెస్ కి తీసుకుంటా మామయ్య, రిమైనింగ్ డబ్బులు ఇస్తాను అంటే అలా వద్దంట, ఫుల్ శాలరీ కావాలంట వాళ్ళకి. నేను దానికి ఒప్పుకోకపోయేసరికి మా మదర్ సింగిల్ పేరెంట్ అని చెప్పాను కదా, నేను తన అప్పులకి నా శాలరీ ఇస్తున్నట్లు ప్రొజెక్ట్ చేశారు అందరికి. సో ఈ ఇష్యూ వల్ల నా హస్బెండ్ కూడా నాతో సరిగ్గా ఉండేవాడు కాదు. ఏమి అని అడిగితే మనం పిల్లల్ని పెంచలేము అని చెప్పేవాళ్ళు. అసలు ఏం మాట్లాడుకుంటారో తెలియదు కానీ ప్రతిరోజు నేను పడుకున్నాక నా హస్బెండ్ అత్తయ్య మామయ్య వాళ్ళు మీటింగ్ పెడతారు మిడ్ నైట్. ఒక రోజు మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ నా గోల్డ్ చెక్ చేసి, ఇదేంటి ఇంత గోల్డే ఉంది, మనం అనుకున్న దానికంటే చాలా తక్కువ ఉంది అని మా అమ్మకి కాల్ చేసి 8 అవర్స్ మాట్లాడారు దీని గురించి. యాక్చువల్లీ మా సైడ్ ఏంటంటే పెళ్ళైన 1 ఇయర్ తర్వాత ఇస్తారు పెళ్ళప్పుడు మాట్లాడుకున్న గోల్డ్ ని కానీ ప్రాపర్టీస్ ని కానీ. అలా పెద్ద గొడవే జరిగింది. మా అమ్మ వాళ్ళ అపార్ట్మెంట్ లో వినాయక చవితి బాగా చేస్తారు, మనం కూడా చేసుకుందామని అడిగితే మా అత్తయ్య వచ్చి నువ్వు జీతమే ఇవ్వట్లేదు అండ్ ఆస్తి పేపర్స్ కూడా ఇంకా ఇవ్వలేదు, మా అబ్బాయి ఎక్కడికి రాడు, వెళ్లే పని అయితే నువ్వే వెళ్ళు అని కోపంగా చెప్పింది. అలా ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఆ ఆర్గ్యుమెంట్ లో మా అత్తయ్య వాళ్ళు నా ఫ్యామిలీ గురించి చాలా చీప్ గా మాట్లాడారు. మేం బజారోళ్ళమని ఇంకా చాలానే అన్నారు. ఆమె అనిన మాటలు మా హస్బెండ్ కూడా విన్నారు కానీ ఏమనలేదు. ఓకే వీళ్ళు కోపంలో ఉన్నారు, తర్వాత అంతా సెట్ అయిపోతుందిలే అనుకోని మా హస్బెండ్ లేకుండా నేను ఒక్కదాన్నే ఇంటికి వచ్చా. 4 డేస్ ఉండి వెళ్దామని. బట్ నేను వచ్చిన 2 డేస్ కి మా హస్బెండ్ కాల్ చేసి మీ పెద్దవాళ్ళని తీసుకొనిరా పంచాయతీ పెట్టాలన్నారు.